కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణాయ. ఈరోజు గురువారం, తారీఖు పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం. గురువులకే గురువు శ్రీకృష్ణుడు. భగవద్గీత బోధించినటువంటి శ్రీకృష్ణుని ఈరోజు పూజిస్తే మనకు అంతా శుభం కలుగుతుంది. కృష్ణుడి యొక్క భజనలు కానీ, కృష్ణుడి యొక్క స్తోత్ర పాఠాలు ఏవైనా సరే చదువుకున్నా, పాడినా, వినిపించినా, విన్నా మనకు పుణ్యము, ఆనందము. మరి కృష్ణుణ్ణి ఒక పద్య రూపంలో మనము మనసారా కీర్తిస్తే ఎంతటి ఆనందం కలుగుతుందో చూడండి.
చిత్తగించుము స్వామి మాధవా, చిత్తమందున నిన్నునే వృత్తమందున పద్యమల్లుచూ వేలరీతి నుతింపగన్ చిత్తశుద్ధిని భక్తిని చిత్తశుద్ధిని భక్తిని ఇమ్మని శ్రీశ వేడద నిత్యమున్. కృతభావము తోచునట్లుగా కోరుచుంటి కోరుచుంటి వరమునే వరమునే.
మాధవుడి మీద, కృష్ణుడి మీద పద్యం విన్నారు కదా. మీరు కూడా మీ శక్తి మేరకు మీ సమయాన్ని బట్టి శ్రీకృష్ణుడిని రకరకాలుగా పూజించండి. వీలైతే ఆలయానికి వెళ్ళండి. ఇక ఈరోజు dina phalam పదహారు ఒకటి ఇరవై ఐదు గురువారం. ఈరోజు ఆనందాది యోగం, ఆశ్లేష నక్షత్రం, అమృత యోగం, ఫలితం కార్యసిద్ధి, మఖ నక్షత్రం, ముసల యోగం, ఫలితం దుఃఖం. సాధారణ శుభ సమయాలు ఈ విధంగా ఉంటాయి. ఉదయం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వరకు, పదకొండు ఆరు నుంచి పన్నెండు పది వరకు, మధ్యాహ్నం ఒకటి ఐదు నుంచి ఒకటిన్నర వరకు, మూడు ముప్పై రెండు నుంచి రాత్రి ఆరు నలభై ఏడు వరకు, రాత్రి ఏడు యాభై ఒకటి నుంచి ఎనిమిది యాభై ఐదు వరకు, రాత్రి పది నుంచి పన్నెండు నలభై నాలుగు వరకు, ఇంకా రాత్రి మూడు ఇరవై ఐదు నుంచి తెల్లవారుజాము నాలుగున్నర వరకు, తెల్లవారుజాము ఐదు ముప్పై ఐదు నుంచి తెల్లవారుజాము ఆరు నలభై వరకు.
ఈ సమయాలు మీ మీ ప్రదేశ కాలాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి అనుసరించి ఉపయోగించుకోవాలి. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణుడు బోధించినటువంటి విషయాలను ఆధారం చేసుకుని అనేక మంది అనేక విషయాలు చెప్పారు. వాటిల్లో సుభాషితాలు మనకు ఎంతో అవసరమైనటువంటివి. దేవుని ప్రార్థించిన తరువాత ఒక సుభాషితాన్ని వినటము, ఆలోచించటము, దాన్ని వీలైనంత వరకు ఆచరణలో పెట్టడం ద్వారా మనము ఆనందకరమైన జీవితం గడుపుదాం. మరి ఈరోజు సుభాషితం విందాం. సుభాషితం విన్నారు కదా. నా ద్రవ్యే నిహితా కాచిత్. ఈ సుభాషితం అనేది నిజానికి ఏమిటి అంటే అది ఉత్తి మాట కాదు. ఏదో ఎవరో పంపించారు, మనం విన్నాం, ఇంకోళ్ళకి పంపించేశాం, అది కాదు. సుభాషితం అంటే ఆలోచనామృతం. అంటే ఆలోచించిన కొద్దీ దానిలో గొప్పతనం తెలుస్తుంది, ఆనందం కలిగిపోతుంది. అబ్బా బాబా బా, ఇందులో ఇంత ఉందా, సరే ఇంత ఉంది, మనం దీనికి సంబంధించినంత వరకు మనం ఏ స్థాయి వరకు చేరుకున్నాము, ఓహో పర్వాలేదు, మనం మంచి స్థాయిలోనే ఉన్నాం, అరే మనం మంచి స్థాయిలో లేమే, చేద్దాము అనేటటువంటి ఆలోచన ఒక బుద్ధి కలుగుతుంది, సద్బుద్ధిని ఇస్తుంది. ఆ సద్బుద్ధి కోసమే భగవత్ ప్రార్థన. ఆ భగవత్ ప్రార్థన అయిన వెనువెంటనే సుభాషితం వింటే మన జీవితమే మారిపోతుంది, చక్కగా కనిపిస్తుంది. ముందు ఆత్మానందం కలుగుతుంది, సంతృప్తిగా ఉంటుంది. సంతృప్తిని మించిన సంపద లేదు, ఆరోగ్యాన్ని మించినటువంటి భాగ్యము లేదు. ఈ రెండూ సమకూరేది అటు భగవత్ ప్రార్థన ద్వారా, ఇటు సుభాషిత శ్రవణం ద్వారా. ఆ రెండు అందిస్తోంది మీకు మన దేవాలయం ఛానల్. మరి ఈ దీన్ని విని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దీనిపై మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేస్తూ లైక్ చేసి కామెంట్ బాక్సులో పెట్టండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులతో చేయించండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ పునర్దర్శనం రేపు.